ఇక ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని పలు గ్రామాలను ఎర్రకాలువ వరద ముంచేస్తోంది. దీంతో తణుకు, నిడదవోలు మండలాల్లో వరద బీభత్సం కొనసాగుతోంది. ప్రధానంగా నిడదవోలు మండలంలోని తాళ్లపాలెం గ్రామాన్ని ఎర్రకాలువ వరద పూర్తిగా నీటముంచింది. తాళ్లపాలెం, కంసాలపాలెం గ్రామాల ప్రజలు జలదిగ్బంధంలో ఉన్నారు. సుమారు 109 ఇళ్లు వరద నీటిలో మునిగిపోయినట్లుగా అధికారులు గుర్తించారు. 2 పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి ముంపు ప్రాంతాల ప్రజల్ని తరలిస్తున్నారు. మరోవైపు ఎర్రకాలువ వరద ఉధృతి కొనసాగుతూ ఉండడంతో పంట పొలాలు కూడా పూర్తిగా నీట మునిగిపోయాయి. ఎర్రకాలువ ముంచెత్తడంతో పశ్చిమ గోదావరి జిల్లాలోని అనేక ప్రాంతాలు పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి రవి అందిస్తారు. రవి,
పూర్తిగా అయితే ఎర్రకాలువ ప్రభావం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో సాధారణంగా ఎప్పటి నుంచో ఒక నానుడు ఉంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎర్రకాలువ అంటే ఈ పశ్చిమ గోదావరి జిల్లాకి ఒక దుఃఖదాయనిగా కూడా చెప్పుకుంటారు. ఎందుకంటే పూర్వం నుంచి కూడా ఎగువ ప్రాంతాల్లో కానీ తెలంగాణ ప్రాంతంలో కానీ గనక పెద్ద ఎత్తున గనక వర్షం కురిసి వరద రూపంలో పెద్ద ఎత్తున కనుక వరద నీరు వచ్చి చేరితే ఎర్రకాలువ జలాశయం నుంచి నీరు విడుదల చేస్తారు. ఆ నీరు విడుదల చేసిన సందర్భంలో ఎక్కడ మొత్తం అటు సుమారు జంగారెడ్డిగూడెం నుంచి తాడేపల్లిగూడెం వరకు ఇక్కడ ఈ వరద నీరు ప్రవహిస్తుంటుంది. తాడేపల్లిగూడెం దగ్గర, తాడేపల్లిగూడెంలోని నందమూరు దగ్గర ఒక అక్విడెక్ట్ని ఈ ఎర్రకాలువ నీరు దాటాలి. ఆ దాటి దిగువకు పంటకాలంలోకి వెళ్ళి అక్కడి నుంచి యనమదురు డ్రైన్, భీమవరం ప్రాంతంలోని యనమదురు డ్రైన్ మీదుగా సముద్రంలో కలుస్తుంది. అయితే నందమూరు అక్విడెక్ట్ దగ్గర భారీ ఎత్తున కూడా ప్రతి ఏటా కూడా నీరు నిల్వ ఉండిపోవడం, అంటే నీరు ఆగిపోవడంతో, నీరు ముందుకు వెళ్ళకపోవడంతో నందమూరు అక్విడెక్ట్ అనేది చాలా పూర్వకాలంలో ఎప్పుడో అప్పటి అవసరాలకు అప్పటి డిజైన్లకు అనుగుణంగా నిర్మించినటువంటి అక్విడెక్టు. దీన్ని అప్పటి అవసరాలకు అనుగుణంగా నిర్మించడంతో ఇప్పుడు వరద నీరు మొత్తం కూడా అక్కడ స్టాగ్నేట్ అవడం వల్ల ఇదే రకమైనటువంటి నష్టం ప్రతి ఏటా కూడా రైతులు ఎదుర్కొంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ఈ నందమూరు అక్విడెక్ట్ ఎర్రకాలువ దగ్గర నుంచి గడిచిన 2 రోజులతో పోల్చుకుంటే సగానికి సగానికి పైగా కూడా వరద నీరు తగ్గింది. 2 రోజుల క్రితం 15,000 క్యూసెక్కుల వరద నీరు ఎర్రకాలువ జలాశయం నుంచి విడుదలైతే ప్రస్తుతం 7,000 క్యూసెక్కుల నీరుని అవుట్ఫ్లోగా ఉన్నటువంటి పరిస్థితి. అయితే నందమూరు అక్విడెక్ట్ దగ్గర మాత్రం నిన్నటి నుంచి కూడా 38.5 మీటర్ల ఎత్తులోనే ఈ వరద నీరు అనేది దిగువకు ప్రవహిస్తున్న పరిస్థితుల్లో అటు నిడదవోలుకి సంబంధించి కంసలపాలెం కావచ్చు, తూర్పుపాలెం కావచ్చు, తాడేపల్లిగూడెం పరిసర ప్రాంతాలు, నల్లజర్లలో నుండి లోతట్టు ప్రాంతాలు ఇవన్నీ కూడా ఎక్కడైతే పొలాలు ఉన్నాయో ఈ వరి చేలన్నీ కూడా పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఆ కంసాలపాలెం, తూర్పుతాళ్ళు ఈ రెండు గ్రామాలకు సంబంధించి కూడా పూర్తిగా జలదిగ్బంధంలో ఉండడంతో అక్కడ పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. మరోవైపు చూసుకుంటే యనమదురు డ్రైన్ అనేది భీమవరం మీదుగా ప్రవహించినటువంటి యనమదురు డ్రైన్ దాదాపుగా 15 చోట్ల వరకు కూడా బలహీనంగా ఉన్నటువంటి నేపథ్యంలో దానికి అధికారులు దాన్ని పటిష్టపరిచే చర్యలు అయితే ఎప్పటికప్పుడు తీసుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరో రెండు రోజులు అంటే ఈ వర్షం ఈ రోజు కూడా కురుస్తూనే ఉంది, ఉదయం నుంచి కురుస్తున్నటువంటి పరిస్థితి. ఇలా వర్షం కనుక కొనసాగితే మరోసారి ఏజెన్సీ ప్రాంతంలో కావచ్చు, తెలంగాణ ప్రాంతంలో కావచ్చు, వర్షాలు కనుక కురిస్తే మళ్ళీ ఈ ఎర్రకాలువ జలాశయానికి మళ్ళీ పెద్ద ఎత్తున వరద వచ్చేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రెండో వైపున చూసుకుంటే పెదవాగు ప్రభావం అశ్వారావుపేట మండలంలో ఉన్నటువంటి పెదవాగు ప్రభావం నుంచి ఇప్పుడిప్పుడే ఏజెన్సీ వాసులు బయటపడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి కూడా రోడ్లు మొత్తం కూడా మళ్ళీ పునరుద్ధరించేటువంటి కార్యక్రమాలను అధికారులు చేస్తున్నారు. అదేవిధంగా కూలిపోయినటువంటి విద్యుత్ స్తంభాలను కూడా పునరుద్ధరించి మళ్ళీ వాటిని నిలబెట్టి వాటికి విద్యుత్ సరఫరా చేసే ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నప్పటికీ కూడా ఇంకా ఏదైతే గోదావరికి సంబంధించినటువంటి వరద పెద్ద ఎత్తునటువంటి వస్తుందో ఇప్పుడు ప్రస్తుతం అయితే 41 అడుగుల మేరకు ఉంది.
Right,
అది కనుక 50-55 అడుగులు చేస్తే రుద్రమకోట ప్రాంతం వేలేరుపాడు మండలంలో ముంపుకు గురేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
yes, right Ravi, thank you.